ఇటీవల పాన్ ఇండియా బాక్సాఫీస్ చుట్టూనే ఫిల్మ్ మేకర్స్ దృష్టి సారిస్తున్నారు. వివిధ రకాల భాషల్లోని ప్రతిభావంతులైన స్టార్లను కలుపుతూ భారీ మల్టీ స్టారర్లు తెరకెక్కించడం ద్వారా పాన్ ఇండియా వసూళ్లను కొల్లగొట్టాలని పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. అయితే దేశంలో భాషా భేదం లేకుండా టోటల్ పాన్ ఇండియాని కొల్లగట్టాలంటే ఏం చేయాలి అన్న ప్రశ్నకు సమాధానం లభించింది. నిజానికి ఓ ముగ్గురు స్టార్ కలయికతో ఇది సాధ్యమేనని విశ్లేషిస్తున్నారు. ఆ ముగ్గురు ఎవరంటే king Khan ShahRukhKhan, rebel star Prabhas, rocking star Yash. ఈ ముగ్గురు కలిస్తే పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద మరో లెవెల్లో సంచలన వసూలు సాధ్యమవుతాయని ట్రేడ్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ ముగ్గురు కలిస్తే అది ముగ్గురు ఖాన్ల కలయికను మించిన కిక్కిస్తుంది. బాక్సాఫీస్ వద్ద రికార్డులు నమోదవ్వడం ఖాయమని భావిస్తున్నారు. అయితే ShahRukhKhan Yash కాంబినేషన్ సినిమా గురించి చాలా కాలంగా గుసగుసలు వినిపిస్తున్నాయి. కేజీఎఫ్, కేజీఎఫ్ 2 తర్వాత Yash నటిస్తున్న టాక్సిక్లో పొడిగించిన అతిథి పాత్రలో ShahRukhKhan నటిస్తారని ఊహాగానాలు సాగుతున్నాయి. అలాగే కేజీఎఫ్ 3లోనూ ShahRukhKhan విలన్గా నటించాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇది బాక్సాఫీస్ వద్ద అన్ని సమీకరణాలను మార్చగలదని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. ఖాన్తో కలయిక వల్ల దక్షిణాది స్టార్ యష్కి హిందీ బెల్ట్లో కూడా బాక్సాఫీస్ వద్ద మరింత మైలేజ్ పెరుగుతుంది. అలాగే ShahRukhKhan పఠాన్ 2లో Yash కూడా అదే తీరుగా పొడిగించిన అతిథి పాత్రలో నటించేందుకు ఆస్కారం ఉందని గుసగుస వినిపిస్తుంది. కేజీఎఫ్ స్టార్ Yash ఇటీవల షారుఖ్ ఖాన్ను మన్నత్ వద్ద సందర్శించడంతో ఇలాంటి ప్లానింగ్ ఏదో నడుస్తోందని అంతా ఊహిస్తున్నారు. ShahRukhKhan 2024లో చిరస్మరణీయమైన విజయాలను తన ఖాతాలో వేసుకున్నారు. పఠాన్, జవాన్, డంకీ చిత్రాలు అతడికి సంతృప్తికరమైన ఫలితాన్ని ఇచ్చాయి. అదే సమయంలో ఇండస్ట్రీ రికార్డ్ హిట్ చిత్రాల్లో నటించిన యష్తో షారుఖ్ కలయిక గొప్ప సహకారాన్ని సూచిస్తుందని అభిమానుల్లో టాక్ వినిపిస్తోంది. అయితే షారుఖ్ Yash కలయికతో రాజుకునే ఫీవర్కి Prabhas యాడ్ అయితే పుట్టుకొచ్చే ఫీవర్ ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు. భారతదేశంలో మూడు విభిన్న భాషల నుంచి బిగ్గెస్ట్ స్టార్ కలిసి పనిచేస్తే బాక్సాఫీస్ వద్ద అన్ని రికార్డులు బ్రేక్ అవడం ఖాయం అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి కళారూపం దేశంలోని ఉత్తమ స్టార్లను కలిపేందుకు ఆస్కారం కల్పిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. నేటి ట్రెండ్లో ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. మరి ఈ కలయికపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.